నిన్న మొన్న వచ్చి ఎవరు పెట్టారండి పేరు నువ్వు హిందూ అని? మనదందరిదిని వేద మతం, మనమంతా వైదికులు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి మనం చరిత్రకు సంబంధించిన వీడియో ఒకటి మనం ఇప్పుడు చేయబోతున్నాం. ముందుగా ఒక చిన్న పాటతో మనం వీడియో స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? రైట్.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. అనుసాంద్రమునందలి ప్రభువైన ఆ యెహోవాని స్తుతించెదము. హల్లెలూయా హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. పాట బాగుంది కదా? రైట్. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం, ఓకే? ఒకసారి ఈ వీడియో చూడండి.
మతాలు ఎన్ని రకాలు, అవి ఎప్పుడు పుట్టాయి, ఈ క్రైస్తవ మతం, ఈ ఇస్లాం మతం నాశనం చేసిన మతాలు ఏంటేంటి అవన్నీ చెప్తాను. మతం కోసం సత్య కొట్టుకు సత్య ఎదవలు ఉంటారు కదా, ఆ ఎదవలకి ఈ వీడియో చూపిస్తే కళ్ళు తెరుచుకుంటాయి. ఓకే
ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. మతం విషయంలో కొట్టుకు చచ్చే ఎదవలకి ఈ వీడియో చూపిస్తే కళ్ళు తెరుచుకుంటే అని చెప్పేసి మరి నా అన్వేషణ యొక్క బ్రదరు అంటున్నారన్నమాట. మతం విషయంలో కొట్టుకు చచ్చే వాళ్ళు అంటే ఇతని ఉద్దేశంలో ఎవరెవరో తెలుసా? మీరు చాలా లాజిక్తో ఆలోచించాలన్నమాట. ఇక్కడ ఇతను మాట్లాడిన దాన్ని బట్టి ఏమనుకుంటారంటే ఇతను అందరి గురించి కలిపి చెబుతున్నాడు అని ఖచ్చితంగా భ్రమపడతారు. కానీ చూడండి ఇంకొక మాట ఏదైతే ఉందో
ఓకే, ఇది నేను చెప్తుంది సైన్స్ ప్రకారం చెప్తున్నాను. ఓకే, పూర్తిగా చూడండి, చాలా చాలా భలేగా ఉంటుంది. సో ఫస్ట్ ప్రధాన మతం ప్రపంచంలోని యావత్ ప్రపంచం ఒప్పుకున్న, సైంటిస్టులు ఒప్పుకున్న, ఆర్కియాలజిస్టులు, భూగర్భ శాస్త్ర నిపుణులు ఒప్పుకున్న మతం, పురాతనమైన మతం హిందువ మతం. దాని యొక్క వయసు 6000 సంవత్సరాలు పైబడినవి. 6000 సంవత్సరాలు ఎందుకంటున్నానంటే దొరికిన విగ్రహాలను చెక్ చేస్తే 6000 సంవత్సరాలు అని బయటపడ్డాయి. ఓకే, అది పక్కన పెట్టండి. అది ఎక్కడ పుట్టింది? భారతదేశంలో పుట్టింది.
చూశారు కదండి, ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం హిందూ మతం, అది భారతదేశంలో పుట్టింది అని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాడు. మంచిదే, సంతోషకరమైన విషయమే. దీనికి ముందన్న మాట ఏంటి? మతం విషయంలో కొట్టుకు చచ్చిపోతున్న వాళ్ళకి ఈ వీడియో చూపిస్తే మరి కళ్ళు తెరుచుకుంటే అన్నాడు. అంటే ఇప్పుడు దీని ప్రకారము అతను ఏ మతం వైపు ఉండి ఏ మతాలను విమర్శిస్తున్నాడు అంటే క్రైస్తవ్యం గురించి, ఇస్లాం గురించి ఇతను విమర్శిస్తున్నాడన్న సంగతి అర్థమైపోతుంది. అంటే మతం విషయంలో కొట్టుకు చచ్చిపోతుంది ఇస్లాం వారు, క్రైస్తవులు మాత్రమే, హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు ఎవరూ కాదు అన్నట్టు ఇండైరెక్ట్గా అవుతుందన్నమాట. కాకపోతే రెండు మూడు విషయాలు లాగుతాడులేండి, హిందూ మతంలో ఉండేలా మాట్లాడాల గురించి మాట్లాడతాడు. కానీ ప్రపంచవ్యాప్తంగా కొట్టుకు చచ్చిపోయే వాళ్ళు వీళ్ళే అన్న విషయం అతను చెప్పకనే చెబుతున్నాడు అన్నమాట. రైట్.
సత్యాన్వేషకులారా, ఇక్కడ వాస్తవాన్ని ఒకసారి గమనించండి. నా అన్వేష్ బ్రదర్ ఏం చెప్పారు అంటే, హిందూ మతం అతి పురాతనమైనది, 6000 సంవత్సరాల క్రితం మరి విగ్రహాలు దొరికినాయి అని చెప్పేసి సైన్స్ చెబుతుంది అన్నాడు కదా. అదే సైన్స్ నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి, చాలా మంచిగా ఉంటుంది. మీరు గూగుల్లో చెక్ చేసినా ఏది చెక్ చేసినా ఇంచుమించు అదే చెబుతుంది. కానీ వాస్తవాలు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలన చెయ్యాలి. గూగుల్లో అనేక రకమైన విషయాలు ఉంటాయి, అందరూ మనుషులు పెట్టేదే. కానీ అనేక మంది హిందుత్వాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, లేదంటే తెలిసి తెలియక మరి ఆర్టికల్స్ రాసేవాళ్ళు, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా లోతైన విషయాల్ని సత్యాన్వేషకుడు మాత్రమే అర్థం చేసుకుంటాడు. రైట్, ఇప్పుడు మనం సబ్జెక్ట్ చూద్దాం. భారతదేశం, ఇండియా అని రాశాను. భారతదేశంలోకి మొట్టమొదటి మానవులు, భారతదేశంలోని మొట్టమొదటి మానవులు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎవరు అంటే మొదటిగా వచ్చిన వారు ద్రావిడ భారతీయులు. సుమారు 65,000 సంవత్సరాల క్రితం వచ్చారు అన్నది ఒక అంచనా అన్నమాట. ఓకే, సుమారు 65,000 సంవత్సరాల క్రితం ఎవరు వచ్చారు భారతదేశంలోకి మొదటి మానవులుగా? ద్రావిడ భారతీయులు అంటారు. మీకు సాధ్యమైతే నేను ఇమేజెస్ చూపిస్తూ ఉంటాను, సో మీరు అందరూ అర్థం చేసుకోండి. దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు తెలంగాణ కానీ, లేకపోతే ఆంధ్ర కానీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఇలాగా ఇవన్నీ కూడా దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలు ద్రావిడులు అంటారు. Okay, right. రెండవదిగా ఎవరు వలస వచ్చారు భారతదేశంలోకి అంటే సింధు నాగరికత ప్రాంతంలో ఆ నాగరికత అంతరించే సమయానికి ఈ ఇండో ఆరియన్స్ అనేవాళ్ళు ఈ భారతదేశానికి వలస వచ్చారు. అంటే ఇప్పటికే సుమారు 4000 సంవత్సరాల క్రితం ఈ ఇండో ఆరియన్స్ అనేవాళ్ళు ఈ భారతదేశంలోకి వచ్చారు. వీరు తీసుకువచ్చిందే బ్రాహ్మణవాదం, బ్రాహ్మణిజం. ఆ తరువాత కాలక్రమేణా ఆ బ్రాహ్మణిజం అనేది హిందూ మతంగా మారింది. ఇవన్నీ ఎంతకాలం పట్టింది అనేది మనం తర్వాత చూద్దాం. ఓకే, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకి మొదటిగా ఈ ద్రావిడ భారతీయులు ఎక్కడి నుంచి వచ్చారు అనేది చరిత్ర చెబుతుంది, చూద్దాం. సైన్స్, హిస్టరీ ఈ రెండు ఉండాలండి. సైన్స్ చెబుతుంది, సైన్స్ చెబుతుంది కాదు, సైన్స్ హిస్టరీతో మిళితమైతేనే కొన్ని వాస్తవాలు అర్థమవుతాయి. ఓకే, చూడండి, ఆఫ్రికా నుండి వచ్చారని చెప్పేసి చరిత్రకారులు అంటున్నారు. ఆఫ్రికా నుంచి ఈ వలస వచ్చారు అనేది మనకు అర్థమవుతుంది. రెండవది, ఈ ఇండో ఆరియన్స్ ఎక్కడి నుంచి వలస వచ్చారు అనుకుంటున్నారు? మధ్య ఆసియా. ఈ మధ్య ఆసియా నుండి ఈ ఇండో ఆరియన్స్ అనేవాళ్ళు 4000 సంవత్సరాల క్రితం వలస వచ్చారు. ఓకే, మన భారతదేశంలో అత్యంత పురాతనమైన నాగరికత ఏదైనా ఉంది అంటే ఇదిగోండి, సింధు నాగరికత. ఓకే, బోర్డు మీద పెద్దగా రాయడం నాకు అలవాట్లేదు కాబట్టి భయపడమాకండి భాషను చూసి, తెలుగే నేను మాట్లాడేది, తెలుగే రాసేది అనమాట. ఓకే, ఈ సింధు నాగరికత ఈ కాలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇందులో ఉన్న విగ్రహాలు దొరకడం వల్ల దాని యొక్క మరి వయసును చూసి మరి 6000 సంవత్సరాల క్రితం హిందూ మతం ఉంది అని మరి నా అన్వేష సోదరుడు అమాయకత్వంతో పాపం భ్రమపడ్డాడు. ఓకే, వాస్తవాలను పరిశీలన చేద్దాం. ఈ సింధు నాగరికత అనేది ఉన్న కాలంలో హిందూ మతం అనేది లేదు. ఓకే, ఈ నాగరికత ఎప్పుడు ఉంది అంటే ఈ భారతదేశంలో అంటే మనకి హరప్పా, మొహంజదారో ఈ రెండు నాగరికతలు చాలా ప్రాముఖ్యమైనవి. ఓకే, పాకిస్తాన్లో ఎక్కువ భాగం ఉందన్నమాట. ఓకే, ఈ కాలం చూడండి, క్రీస్తు పూర్వం 3300 నుండి క్రీస్తు పూర్వం 1300 సంవత్సరాల కాలంలో ఈ మధ్య కాలంలో ఈ యొక్క సింధు నాగరికత అనేది విలసిల్లింది. ఓకే, వీరు జంతువుల్ని, నదులను, అదేవిధంగా మరి శివుడికి సంబంధించినట్టు మనకు కనిపించే నంది, వీటన్నిటిని కూడా వీళ్ళు పూజించేవాళ్ళు. ఇక్కడ వీళ్ళు నందిని పూజిస్తున్నారు కదా అని చెప్పేసి ఆ నంది శివుడు ముందుండే నంది అని అనుకోమాకండి. ఓకే, అలాగే చెట్లు, నదులు ఇలాంటివి వీళ్ళు పూజించడం అనేది వీళ్ళ యొక్క ఆచార విధానం అన్నమాట. ఇది సింధు నాగరికత అనేది హిందూ మతానికి సంబంధించింది కానే కాదు. Okay, right. ఈ వేదకాలం వచ్చేపాటికి సుమారు ఈ కాలములో ఉన్నదాన్ని వేదకాలము అంటారు. బ్రాహ్మణవాదము, బ్రాహ్మణిజము మీకు ముఖ్యంగా మరి వేద గ్రంథాలలో ఉన్న సంస్కృతి విధి విధానాలన్నింటినీ కూడా ఈ కాలములో ఉండి ఉండేవి అనేది చరిత్ర మనకు తెలియజేస్తుంది అనమాట. ఈ బ్రాహ్మణిజము అనేది హిందూ మతము కాదు, మొదటిగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సింధు నాగరికత ప్రాంతంలో వీరు యొక్క ఆచార విధానాలు హిందూ మతము కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ద్రావిడులు మరి మన భారతదేశంలో మొదటిగా వచ్చిన వలస వీళ్ళే అని మనం తెలుసుకున్నాం. వీళ్ళ మతం ఏంటి అంటే శైవ మతం. ఓకేనా? శివుణ్ణి పూజిస్తారు, నందిని పూజిస్తారు, ఇంకా చాలా చాలా దేవతలు దేవుళ్ళు ఈ దక్షిణ భారతదేశంలో మనకు అనేక మంది కనిపిస్తారు. వాళ్ళెవరూ కూడా ఈ వేద పండితులు పూజించే వేద గ్రంథాలలో ఉన్న వాటి ప్రకారము ఉండరు. ఇది శైవ మతం, హిందూ మతం కానే కాదు. ఎప్పుడు వీళ్ళు కాలక్రమేణా వీరిని అణచివేసి దక్షిణ భారతదేశం వైపు వీరిని ఇంకా త్రొక్కివేసి అణచివేసి ఉత్తర భారతదేశం అంతా కూడా వీళ్ళు ఆక్రమించారు. వీళ్ళు ఈ వేదకాలంలో ఉన్న వాళ్ళు అన్నమాట. ఈ ఇండో ఆరియన్స్ వీళ్ళు ఆక్రమించారు, గుర్తుపెట్టుకోండి. అప్పటికే హిందూ మతం అనేది భారతదేశంలో లేనే లేదు. భారతదేశం అనేది ఒక ఉపఖండం అన్నమాట, అది మీ అందరికీ తెలిసిందే. ఈ ఉపఖండములో మరి ఈ యొక్క భూభాగము వైపు మరి మూడు వైపులా కూడా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ పైన ఉన్న భూభాగము వైపు వలస వచ్చిన వాళ్ళు మొదటగా ద్రావిడులు, రెండవదిగా వలస వచ్చిన వాళ్ళు మనకి ఇక్కడ మరి ఇండో ఆరియన్స్ ఆర్యులు కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ పక్క మనకి అప్పటికే సింధు నాగరికత అనేది మనకి కనిపిస్తుంది. వాళ్ళు ఈ యొక్క క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాలలో ఈ యొక్క ప్రత్యేకమైన ఒక గుంపు కూడా, ఓకే, వీళ్ళు కూడా మరి వలస వచ్చిన వాళ్ళే అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
మీరు చూసుకుంటే ఈ క్రైస్తవ మతం, ఇస్లామిక్ మత, ఈ క్రిస్టియన్ మతాలు కొంచెం శాంతం, నెమ్మద కొంచెం. ఇది అలా కాదు, డైరెక్ట్ అటాక్. ఇదిగో మీరు బుద్ధుడి విగ్రహాలు మొత్తం నాశనం చేశారు. ఆఫ్ఘనిస్తాన్లో చూసారు బుద్ధుడి విగ్రహాలు. ఈ బుద్ధుడి విగ్రహాలన్నీ నాశనం చేశారు. ఇండియా చెప్పింది, బాబు నాశనం చేయకుండా మేము ట్రాన్స్పోర్టేషన్ లే బాంబే కూల్ చేసి దేవుడికి మా దేవుడే గొప్ప, మొత్తం నాశనం చేసుకుని మన ఇండియాలో ఎన్నో గుళ్ళు దండయాత్రలు చేసి, ఇవన్నీ సైన్స్ సోషల్ పుస్తకాలు 10th class పుస్తకాల్లో ఉంటాయి. మీరు చదువుకుంటే మీకు తెలుసు. నేను చదువుకున్నాను కాబట్టి నాకు తెలుసు. బుద్ధిజం 2000 పైబడి చిలుకలు,
ఈయన 10th class చదువుకున్న జ్ఞానంతో చెప్తున్నాడండి. అంటే ఇంకా 10th class నాలెడ్జ్లోనే ఉండిపోయాడు. ఓకే, వాస్తవాలు ఒకసారి మరలా చూద్దాం. మరి అప్డేట్ అవ్వాలి కదా, పై చదువులు చదవాలి, మరి చదవలేదు అనుకుంటా సోషల్ విషయంలో. చూడండి ఇప్పుడు
జైనిజం రెండు ఒకే పీరియడ్లో పుట్టే, రెండు భారతదేశంలో పుట్టే బుద్ధిజం, జైనిజం. మీ అందరూ బుద్ధుడు తల్లి గౌతమ బుద్ధ, బుద్ధుడు
ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మరి నా అన్వేష్ బ్రదర్ చెప్పిన మాటల ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న బుద్ధుడు విగ్రహం కూలగొట్టేసే విషయంలో bharat సపోర్ట్ చేసి వద్దురా నాయనా అని చెప్పి bharat రిక్వెస్ట్ చేసిందంట. అయినా సరే వినిపించుకోకుండా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న వాళ్ళు మరి దాన్ని కూల్ చేశారని చెప్పాడు. వాస్తవమే, ఒప్పుకుందాం. అయితే భారతదేశంలో విలసిల్లిన, భారతదేశంలో పుట్టిన బౌద్ధ మతం ఇప్పుడు భారతదేశంలో ఎందుకు లేదు? ఒకసారి ఆలోచన చేయండి. టిబెట్, చైనా మరి ఇతర దేశాలకు స్ప్రెడ్ అయిన బౌద్ధ మతం భారతదేశంలో అనేకమైన మరి బౌద్ధ ఆలయాలు కనిపిస్తాయి, స్తూపాలు కనిపిస్తాయి. ఇంకొక విషయం చెప్పాలంటే భారతదేశంలో ఉన్న మరి కొన్ని బౌద్ధాలయాలను మరి ధ్వంసం చేసి హిందూ దేవాలయాలు కట్టుకున్నారు. ఓకే, మరి అసలు భారతదేశంలో బౌద్ధ మతాన్ని నాశనం చేసింది ఎవరు? ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న బౌద్ధ యొక్క విగ్రహం గురించి మాట్లాడడం కాదు కదా, భారతదేశంలో ఉన్న బౌద్ధ మతం ఏమైంది? దీని గురించి ఆలోచన చేయాలి కదా. సరే, ఇప్పుడు వినండి, మనోడే చెప్పాడు ఆ మాటలు కూడా
తల్లిదండ్రులు హిందువులు. సో వాళ్ళకి జన్మించినోడే మన బుద్ధు. కాకపోతే మనోడు కొంచెం బుద్ధిజం గురించి చెప్తుంటే భారతదేశంలో ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, నువ్వెందుకు మాకు బొక్క అంటే ఈ చైనా, ఏషియా, థాయిలాండ్ పారిపోయి బుద్ధిజాన్ని మయన్మార్లోని ఆ ప్రచారం చేసుకున్న ఇండియా తన్ని తగిలేసింది ఆ మతాన్ని. ఓకే, అసలు అసలైన మతాలు, లాస్ట్ చిట్ట చివరి మతాలు.
విన్నారు కదండి. బుద్ధుణ్ణంట ఏమన్నారంటే, మాకు ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు కదా, నువ్వెందుకు మాకు బొక్క అని చెప్పేసి అన్నారంట. బుద్ధుణ్ణి అన్నారంట. వాస్తవానికి బుద్ధుడు చనిపోయిన చాలా కాలం బౌద్ధిజం భారతదేశంలో ఉంది. అప్పటికి హిందూ అనే పదం ఏమి లేదండి. వాస్తవానికి కాలక్రమేణా హిందూ అనే పదం ఎప్పుడొచ్చింది అంటే పర్షియన్స్ సింధు నది పరివాహక ప్రాంతంలో జీవించే వారిని మరి సింధు ప్రజలు అని పిలవడం కుదరక మరి హిందూ ప్రజలని పిలిచేవాళ్ళు. అయితే హిందూ అనే పదం సింధు అనే పదం నుండి ఉద్భవించిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అదే హిందూ అనే పదంని దౌర్భాగ్యుడు అని అర్థం చెప్పి చిన్నజీయర్ గారు మనం హిందువులం కాదు, మనం వైదిక మతస్థులము అని చిన్నజీయర్ గారు చెప్పారు. వీలైతే ఆ బిట్టు కూడా నేను వేస్తాను. ఓకే,
ఏ జాతి మన జాతికి పేరేమి? భారత జాతి. భారత జాతి. నిన్న మొన్నొచ్చి ఎవరు పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి? మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం అండి. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం అండి. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు ఏమండి, మీరంతా దౌర్భాగ్యులే? పాప ఆవిడ తిట్టింది టండి వీడిని వెధవ చవట అని. అంటే వాడు వాడి ఫ్రెండ్ ఇద్దరు కలిసి పోటీ పడ్డారు, ఎవడు పెద్ద చవట. ఇది ఈవేళ మన బతుకు ఇట్లా తయారైంది. వాడెవడో వచ్చి నన్ను చవట అని అంటే, అవునండి బాబు అసలు మా పేరు ఇంతే, అసలు ఇది కాకపోతే మా పేరేమిటి అసలు, ఇది కాకపోతే ఇంకా మాకు వేరే పేరే ఉంది కనుక మేమంతా ఉత్త చవటలం. My friends, జ్ఞాపకం పెట్టుకోండి, మన జాతి భరత జాతి, మనదందరిదిని వేద మతం, మనమంతా వైదికులు. అంచేత మనకి ప్రమాణం ఏమిటి అని ఎవరైనా అడిగితే, ఏముందండి అసలు మాకేం ప్రమాణమే లేదు, అసలు ఎవడి బుద్ధికి తోస్తుంది అదే ప్రమాణం వాడికి. ఇది ఈవేళ మన బతుకు ఇలా బండలైంది. ఇలాగా మన వాళ్ళు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తారు కొందరు. ఎందుకు దండగా, నిన్ను చూసుకుని నువ్వు ఏడవాలి.
సో హిందూ అనే పదం ఉద్భవించిన తర్వాత కాలాలలో భారతదేశం అంతటికీ కూడా అప్పుడే బౌద్ధిజం బాగా వ్యాప్తి చెందిన తర్వాత కొందరు సహించలేని హైందవులు, ఇక్కడ ఒక విషయం, ముఖ్యమైన విషయం గమనించుకోవాలి. అప్పటికే దక్షిణ భారతదేశంలో ఉన్న హిందువులందరినీ కూడా, అంటే కొన్ని వందల సంవత్సరాల కాలం గడిచిపోయింది ఇక్కడ దక్షిణ భారతదేశంలో వలస వచ్చిన వాళ్ళందరినీ కూడా వారందరూ కూడా హిందూ మతమే అనుకునే విధంగా ఉత్తర భారతదేశంలో ఉన్న బ్రాహ్మణిజానికి సంబంధించిన వాళ్ళు మరి అప్పట్లో ప్రవేశపెట్టిన వారి యొక్క గ్రంథాల ద్వారా మరి తర్వాత రాను రాను కాలాల్లో భారతదేశం అంతటి కూడా హిందూ మతము బ్రాహ్మణిజమే గొప్పది అనే విధంగా మలిచివేశారు. తరతరాలు గడిచిపోయి తరతరాలు గడిచిపోవడం వల్ల చరిత్ర తెలియని అనేక మంది దక్షిణ భారతీయులందరూ కూడా మేము కూడా హిందువులమే అనుకునే స్థాయిలోకి వచ్చేసారు. అర్థమైందా? హిందూ మతం యొక్క లక్షణం ఏంటి అంటే, హిందూ అనే మతం స్థాపకుడు ఎవ్వరూ లేరు భారతదేశంలో. అదొక భావాజాలము. ఆ భావాజాలం ఎలా గడిచింది అంటే, సింధు నది పరివాహక ప్రాంతంలో మరి విలసిల్లిన నాగరికతలు ఉన్నాయి కదా, వారందరూ కూడా ప్రకృతిని పూజించారు కాబట్టి అదుగో మా హిందూ మత ధర్మ ప్రకారమే వారు కూడా ప్రకృతిని పూజిస్తున్నారు కాబట్టి అది హిందూ మతం, దాన్ని కలిపేసుకున్నారు. తర్వాత నందిని పూజించడము, లింగాన్ని పూజించడము, ఇలాంటి యొక్క ఆచార వ్యవహారాలన్నింటినీ దక్షిణ భారతదేశంలో ఉన్నాయి కదా, శైవ మతం ఉంది కదా, దాన్ని కూడా నిదానంగా హిందూ మతంలోకి కలిపేసుకున్నారనమాట. ఈ బ్రాహ్మణిజం కలిపేసుకుంది. ఆ తర్వాత తయారు చేసిన గ్రంథాలే ఈ యొక్క వైదిక గ్రంథాలు, తర్వాత పురాణాలని, ఉపనిషత్తులని, వీటన్నిటినీ కూడా ప్రవేశపెట్టింది. కాబట్టి దక్షిణ భారతదేశంలో ఉన్న వారికి కూడా తెలియదు వారి పూర్వీకులు హిందువులు కాదు అని. కొంతమందికి ఆ యొక్క చరిత్ర తెలుసుకున్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి జ్ఞానం విలసిల్లుతుంది కాబట్టి చరిత్ర తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు దక్షిణ భారతదేశంలో కొన్ని చెక్ చేయండి, వారెవరూ కూడా మేము హిందువులం కాదు అంటారు. వారి యొక్క మతాచారాలు వేరుగా ఉంటాయి. అలాగే మీరు గనక చూసినట్టయితే పోలేరమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, తలుపులమ్మ తల్లి, ఇలాంటి రకరకాల జాతరలకు సంబంధించిన ఎన్నో రకాల దేవుళ్ళు అని పిలువబడుతున్న వాళ్ళందరూ కూడా ఎవ్వరూ కూడా వైదిక గ్రంథాలకు సంబంధించి, బ్రాహ్మణిజానికి సంబంధించిన గ్రంథాలలో లేనే లేరు. అర్థమైందా? కాబట్టి హిందూ మతం అనేది అసలు భారతదేశంలోనే లేదు. ఈ భావాజాలం అనేది అన్ని విగ్రహారాధనకు సంబంధించిన వాటన్నిటిని కలుపుకుపోవడం వల్ల సింధు ప్రజలు హిందూ ప్రజలుగా పిలువబడిన తర్వాత హిందూ మతం అనేది ప్రచారంలోకి వచ్చింది. హిందూ మతం అంటే ఏంటి అంటే, ఎవరైతే విగ్రహారాధన చేస్తూ ఉంటారో, ఎవరైతే ప్రకృతి సంబంధమైన విషయాలను పూజిస్తూ ఉంటారో వాటన్నిటిని వాళ్ళందరినీ కలుపుకొని హిందూ మతం అన్నారు. అర్థమైందా ఇప్పటికీ? మీరు గనక చరిత్రను గనక పరిశోధించి చూస్తే హిందూ మతానికి స్థాపకులంటూ ఎవ్వరూ ఉండరు. మీరు వేద గ్రంథాలు కనుక చూస్తే అది వైదిక మతానికి సంబంధించింది, బ్రాహ్మణులు మాత్రమే దానికి ప్రాధాన్యంగా కనిపిస్తారు, వారి యొక్క ఆచార విధానాలు మాత్రమే కనిపిస్తాయి. మీరు చూసినట్టయితే భారతదేశంలో శైవ మతానికి సంబంధించి, వైష్ణవ మతానికి సంబంధించి ఎన్నో యుద్ధాలు జరిగినాయి. నిదానంగా నిదానంగా అందరినీ కలుపుకుంటూ వాళ్ళను కూడా మెస్మరైజింగ్ చేసేసి మీరు మేము ఒకటే ఆరాధిస్తూ ఉంటాం, మీ దేవుళ్ళు మా దేవుళ్ళు ఒకటే అని కలిపేశారు. కానీ మీరు గనక కొన్ని గ్రంథాలు గనక చూస్తే, విష్ణు పురాణ ప్రకారం చూస్తే శివుడికి అసలు ఎటువంటి అర్హత ఉండదు, శైవ మతం కాబట్టి ఎటువంటి గొప్పతనం ఉండదు.
మీరు గమనించినట్టయితే చిన్నజీయర్ స్వామి ఎప్పుడు కూడా శివుడికి పూజ చెయ్యడు, చెయ్యరు కూడా. ఓకే, వైదిక మతానికి సంబంధించిన ఏదైతే వేద గ్రంథాలు వాళ్ళ దగ్గర ఉన్నాయో, పురాణాలు ఉన్నాయో వాటి ప్రకారమే ఈ పురాణాలలో శివుణ్ణి కూడా చేర్చుకున్నారు. కాబట్టి కాలక్రమేణా విష్ణు పురాణముతో పాటు అలాగే శైవ పురాణం కూడా ఉంటుందన్నమాట, శివ పురాణం కూడా ఉంటుంది. కావాలంటే మీరు గమనించండి, శివుడికి సంబంధించి ఈ యొక్క లింగ పూజలు ద్రావిడులు మాత్రమే కాదు చేసింది. నాన్ వెజ్ చెప్పిన ఆ పెరు అనే దేశంలో కూడా ఆ యొక్క ప్రాంతంలో విలసిల్లిన నాగరికతలో కూడా మరి లింగ పూజలు అనేవి జరిగినాయి. అంటే ఈ లింగారాధన అనేది కేవలం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతటా కూడా ఉంది. కాబట్టి శివుడు మావాడే అని చెప్పేసి హిందూ మతం అని చెప్పుకోవడం అనేది అజ్ఞానము. కలిపేసుకుంటున్నారు, ఆ భావాజాలాన్ని క్రియేట్ చేస్తున్నారు, మనం మనం బంధువులు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి అది కాదు. అందుకే భారతదేశంలో కనుక మీరు చూసినట్టయితే కుల వివక్షతో, అంటరాని తనంతో ఎవరు మరి అణిగిపోతున్నారు, ఎన్నో సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా నలిగిపోతున్న వారు ఎవరో తెలుసా? ద్రావిడులు, అగ్రకులం వారు కాదు. వాళ్ళు క్రియేట్ చేసుకున్న గ్రంథాలలో ఏమని ఉంది అంటే, నేను ఇక్కడ చెప్తున్నాను my dear friends, మీరు గమనించాలి, హిందూ మతానికి నేను వ్యతిరేకిని కాదు, విగ్రహారాధన నేను ఇప్పుడు చెయ్యవద్దు, అది తప్పు అని నేను చెప్పడం లేదు. ఈ నా అన్వేష అతను ఉన్నాడు చూసావా, అతను చెప్పిన చరిత్ర అబద్ధం, అది నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు చెప్పినన్నింటినీ మీరు పరిశీలన చేసుకోండి, పరిశోధన చేసుకోండి. భారతదేశంలో ఎంతోమంది చరిత్రకారులు రాసిన గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో చరిత్ర పుస్తకాలు ఉన్నాయి, పరిశీలన చెయ్యండి. భారతదేశానికి హిందూ మతం లేదంటే భారతదేశంలో మరి ఈ హిందూ మతాన్ని కనుక నేషనల్ వైజ్గా చూసుకుంటే ప్రధాన మతంగా ఎక్కడా భావించరు. హిందువులు అని పిలువబడ్డారు కాబట్టి హిందుస్థాన్ అయింది తప్ప హిందూ మతం కాబట్టి ఈ భారతదేశం హిందువులది అనుకోవడం అది అబద్ధం. ఈ భారతదేశంలో నివసిస్తున్న ఒక క్రిస్టియన్, ఈ భారతదేశంలో నివసిస్తున్న ఒక ముస్లిం, జైన్, బౌద్ధిస్ట్, వీళ్ళు ఎవరైనా సరే హిందుస్థాన్ కనుక భావించినట్టయితే వాళ్ళందరినీ కూడా హిందువులనే అంటారు బయట వాళ్ళు. కానీ లోపలికి వచ్చి చూస్తే హిందుస్థాన్లో ఉన్నంత మాత్రం హిందూ అని పిలవడానికి అవకాశం ఉంది, కానీ వాస్తవానికి వాళ్ళు హిందువు కాదు. ఓకే, ఇస్లాం వాళ్ళు విగ్రహారాధన చెయ్యరు, క్రిస్టియన్స్ విగ్రహారాధన చెయ్యరు. నిజమైన క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే, ఈ విధమైన మరి చరిత్ర జరిగితే మనోడు ఇంకా 10th class పుస్తకాల దగ్గర ఆగిపోయాడు. ఇదే బౌద్ధ మతాన్ని నాశనం చేసి ఈ బౌద్ధ మతాన్ని తన్ని తరివేశారు అని మరి మన నాన్ వేష్ చెప్పారు. బౌద్ధ మతాన్ని తన్ని తరివేయడం అంటే అర్థం ఏంటో తెలుసా? కొన్ని వందల వేల మందిని బుద్ధిస్టులను చంపేశారు హిందువులు.
అర్థం చేసుకోండి. ఇస్లాం వారి గురించి మాట్లాడాడు, క్రైస్తవుల గురించి మాట్లాడాడు. మరి భారతదేశంలో బుద్ధిస్టులను చంపి ఊచకోతలు కోసిన హిందూ మతం అని పెట్టుకున్న పేరు పెట్టుకున్న వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఎంత మతోన్మాదం అర్థమవుతుందిగా, ఎంత అజ్ఞానం అర్థమవుతుందిగా. ప్రపంచ అన్వేషణ చేయటం వల్ల వీడికేదో పెద్ద తెలిసిపోయినట్టు, ఇతగాడే పెద్ద జ్ఞాని అన్నట్టు మాట్లాడుతున్నాడు. 10th class పుస్తకాల్లో సోషల్ మాత్రమే కాదురా నాయనా, చరిత్ర చాలా ఉన్నది. ప్రపంచపు చరిత్ర నువ్వు తెలుసుకోవాలి. దక్షిణ భారతదేశంకి వచ్చిన వాళ్ళు భారతీయులు కాదు. ఎక్కడి నుంచి వచ్చారు? వేరే ప్రాంతాల నుంచి వలస వచ్చారు, ఆఫ్రికా నుండి వలస వచ్చారు. అంటే వీరి యొక్క మూలాలు ఎక్కడివి? ఆఫ్రికన్స్. మరి ఇండో ఆరియన్స్, నువ్వు ఇష్టపడుతున్న బ్రాహ్మణిజం, ఈ బ్రాహ్మణవాదం వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మరి ఇండో ఆరియన్స్ అని అంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మధ్య ఆసియా ప్రాంతం నుండి వచ్చారు. అంటే మధ్య ఆసియా ప్రాంతము భారతదేశంలో వాళ్ళు అక్కడికి వెళ్ళాలా, అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. భారతదేశంలో మరి ఏ మతం మొట్టమొదటిగా ఉందని చెప్పగలవు నువ్వు? ఎవరు మొదటి భారతీయులు? ఏ గ్రంథాల ప్రకారం చెప్పగలవు నువ్వు? ఒక్క బైబిల్ చెప్తుంది మధ్య ఆసియా ప్రాంతంలో ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా మరి ఎక్కువగా నాగరికతలో చూసినట్టయితే ప్రధానమైన స్థానంలో ఉంది మెసపటోమియా ప్రాంతం. యూఫ్రటీస్ టైగ్రిస్ నది మధ్యలో ఉన్న యొక్క నాగరికత మెసపటోమియా నాగరికత బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. దేవుడు మానవుడిని పుట్టించిన స్థలం అది. ఆఫ్రికన్స్ ఎవరనుకుంటున్నావు? నోవాహు అనే ఒక వ్యక్తి కుమారులు, ముగ్గురు కుమారులు ఉంటే ఆ కుమారుల్లో ఒకడు. బైబిల్ చదివితే నీకు అర్థమైందా నాలెడ్జ్. హల్లెలూయా, స్తుతి, మహిమ, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అని ఎటకారంగా అంటాం కదరా ఎర్రిబాగులోడా. చరిత్రను తెలుసుకోరా నాయనా. 10th class పుస్తకాల్లో కొంచెమేరా నాయనా ఉండేది. నీకు నా లైబ్రరీ చూపిస్తాలే కుదిరితే. అబ్బో ఇంతకన్నా గొప్ప గొప్ప లైబ్రరీలు ఉన్న పెద్ద పెద్ద చరిత్రకారులు చెప్తున్నారు. ఇప్పుడు నేను చరిత్ర అంతా చెప్పింది అదే. ఒక రోజంతా కష్టపడి నీకోసం బయటకు తీసి ఆధారాలతో సహా. ఇప్పటికిప్పుడు నేను మాట్లాడడంలా అర్థమైందా? మెసపటోమియా ప్రాంతం దేవుడు సృష్టించిన ఆ దేవుడు ఎవరు అనుకుంటావు? యేసుక్రీస్తు వారు నేను సాక్ష్యమిస్తున్నా. యేసుక్రీస్తు వారు ఎలాగవుతారు? 1000 సంవత్సరాల క్రితమే ఉంది కదా ఈ మతం అని అనొచ్చు. నేను ప్రూఫ్ చూపిస్తా. 1000 సంవత్సరాల క్రితం మాత్రమే ఈ మతం లేదు, ఈ ఆదిని సృష్టించింది ఆయనే. నేను ప్రూఫ్లు చూపిస్తా నీకు. హిందూ మతం గొప్పదని చెప్పుకో, తప్పు లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే గమనించండి, హిందూ మతాన్ని హెచ్చింపజేసి ఇస్లాంని క్రిస్టియానిటీని చాలా దారుణంగా మాట్లాడాడు. భారతదేశంలో ఊచకోతలు కోసింది ఎవడు? హిందువులు కదా. దక్షిణ భారతదేశంలో ఇది అసలుకి ఒక రూపంగా ఒక దేశంగా పిలవబడక మునుపు రాజ్యాల మీద రాజ్యాలు, ఒక సామ్రాజ్యం ఇంకొక సామ్రాజ్యాన్ని ఊచకోతలు కోసుకుంది ఎవరు వాళ్ళు?
మరి హిందూ రాజులు కాదా? తోటి హిందువులను చంపుకోలేదా? నరుక్కోలేదా? శైవులను చంపలేదా? ఈ శైవులు మరి వైష్ణవులు చంపలేదా? మరి వీళ్ళంతా కలిసి బుద్ధిస్టులు చంపలేదా? బుద్ధుడు నేను ఒక దేవుణ్ణి, నన్ను పూజించండి చెప్పలా? బుద్ధుడు ఈ అజ్ఞానంలో ఉండమాకండ్రా నాయన, సుఖ సంతోషాలు కాదురా ప్రాముఖ్యమైనది, జ్ఞానం పెంచుకోండిరా, మీరు మీ కోరికల మీద బేస్ అవుతున్నారు, అందువల్ల శాంతి సమాధానం కోల్పోతున్నారని బుద్ధిస్టులకు సంబంధించిన సూత్రాలు ఉంటే తెలుసుకో. హీనయాన మహాయాన గ్రంథాలు చదివితే నీకు అర్థమైంది. ఒక నాస్తికవాదంతో బుద్ధుడు బోధించేవాడు. 1700 సంవత్సరాల్లో, క్రీస్తు పూర్వం కాదు క్రీస్తు శకంలో, అంటే చాలా కాలం భారతదేశంలో ఉన్నారు వాళ్ళందరూ ఉన్నారు. ఆ 1700 కాలంలో మరి మధురై సమీపంలో సుమారు 8000 మందిని చంపేశారంట. హిందువులే చంపింది. దయచేసి హైందవ సహోదరులారా, చరిత్రను పరిశీలన చెయ్యండి. Okay, right.